తన ఏజ్ అయిపోతున్నా కూడా నేను విద్యార్థుల కోసం కొట్లాడతానని చెప్పేసి కంకణం కట్టుకొని వచ్చిన మా లోకేష్ అన్నకు పూర్తి స్థాయిలో హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, అన్న తెలంగాణ రాష్ట్రంలో మూడే మూడు సమస్యలు ఉన్నాయన్న విద్యార్థులకి, మన విద్యార్థి సంఘం అన్న మనది మూడే మూడు సమస్యలు ఉన్నాయన్న. ఒకటి మన గ్రామీణ బాధితులన్న కానిస్టేబుల్ విషయంలో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ విషయంలో తీసుకొచ్చి మెరిట్ పిల్లలకు కూడా ఇప్పటి వరకు ఉద్యోగ ఉద్యోగాన్ని కల్పించలేకపోయిందన్న గత ప్రభుత్వం కావచ్చు, దాన్ని మారుతా అని చెప్పేసి ఈ రోజు గద్దెక్కిన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పటి వరకు వాళ్ళని కోట్ల చుట్టూ చూపిస్తా ఉన్నదన్న. నేను మూడు రోజులు స్టేషన్లో ఉండి పడుకున్నానన్న వాళ్ళ కోసం. అదేవిధంగా డిఎస్సి అన్న నార్మలైజేషన్ మీద ఒక్క విషయంలో కూడా క్లారిటీ లేదన్న. ఇదే డిఎస్సి విషయంలో మెగా డిఎస్సి అన్న ఐదు వేల పోస్టులు ఏర్పాటు చేసి మన గిరిజన గిరిజనుల నోట్ల మట్టి కొట్టిన వ్యవస్థ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందన్న. అదేవిధంగా మనకు జీవో నెంబర్ త్రీని కంప్లీట్ గా క్లోజ్ చేసిందన్న. దానివల్ల మైదాన ప్రాంతంలో వాళ్ళకి కాదన్న, మారుమూల అడవి ప్రాంతంలో బతుకుతున్న నా బిడ్డలకి, నా కుల సోదరులకు, నా గోండు సోదరులకు, నా లంబాడి సోదరులకు, నా ఎర్రకుల యానాది కుల సోదరులకు, గిరిజన విద్యార్థి విద్యార్థులకు, నిరుద్యోగులకు చాలా నష్టం వాటిల్లుతా ఉన్నదన్న. ఈ విషయాన్ని కూడా గిరిజన విద్యార్థి సంఘం ఏకైక అజెండాగా మనం పెట్టి దీని విషయంలో కూడా మనం ప్రతిసారి గ్రామీణ ప్రాంత నిరుద్యోగుల కోసం, విద్యార్థి నాయకుల కోసమే కొట్లాడుతూ ఉన్నామన్న. ఈసారి కూడా ఈ ఎజెండాలో మన జాతీయ కమిటీ ఎన్నుకున్నాం కాబట్టి జాతీయం అంటే ఏదైతే మనం మైదాన ప్రాంతం ఉంటుందో ఆ మైదాన ప్రాంతంతో పోలిస్తే.